ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందరికి రానికి ఒక ముఖ్య కారణం, ఈ రోజుకి మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా పన్నెండు నెలలు అవుతుంది, సంవత్సరం అవుతుంది. ఈ పన్నెండు నెలలలో కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఏం చేసింది, రాష్ట్ర ప్రజలకి ఏం చేసినారు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా వీళ్ళు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారు అనే విషయాల మీద ఈరోజు చెప్పడానికి మేము ముందరకు వచ్చి రావడం జరిగింది. ముందుగా ఈ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, వీళ్ళు చేసిన మోసాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే సూపర్ సిక్స్ దగ్గర నుండి మొదలు పెట్టాలి. ఈ సూపర్ సిక్స్ ఎట్లా పుట్టినాయిరా అంటే, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకూడదని ఒకే ఒక ఆలోచనతో నోటికొచ్చిన హామీలు అన్నీ చెప్తూ ఈ సూపర్ సిక్స్ పథకాలు అనేవి వీళ్ళు పుట్టించినారు. ఆ సూపర్ సిక్స్ లో ఏమున్నాయి? యాభై ఏళ్ళకే పెన్షన్ అంటూ, ఇరవై లక్షల ఉద్యోగాలు అంటూ, ఉద్యోగాలు ఇవ్వకుంటే మూడు వేల నిరుద్యోగ భృతి అంటూ, మహిళలందరికీ ప్రతి నెల పదహైదు వందలు అంటూ, తల్లికి వందనం కింద పదహైదు వేలు అంటూ, రైతు రైతులకు ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేలు ఇస్తామని చెప్తూ, ఫ్రీ బస్ అంటూ, ఉచిత సిలిండర్లు అంటూ, ఇలా ఏమి వస్తే నోటికి ఏం అనిపిస్తే అవన్నీ కూడా చెప్తూ దానికి సూపర్ సిక్స్ అని పేరు పెట్టి వీళ్ళు మేనిఫెస్టో తయారు చేసినారు. వాళ్ళ కార్యక్రమంలో భాగంగానే ప్రజలందరూ మోసపోయి వాళ్ళకు ఓటేసినారు. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు, వాళ్ళకి ఎందుకు ఓటేసినామనే విధంగా కూడా. ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూటమిగా ఏర్పడి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ముందుగా తర్వాత సర్లే ఈ పథకాలన్నీ చెప్పినారు, ఇస్తారనే ఆశతో ప్రజలందరూ వేచి చూస్తుండగా జూన్ నెల వచ్చింది. జూన్ నెలలో ముఖ్యమంత్రిగా వీళ్ళు గెలవడం జరిగింది. జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. సరే పథకాలు ఇస్తారు అనే ఆలోచనతో ప్రజలందరూ ఉండగా జూన్లో రుషికొండ టాపిక్ ఎత్తుతారు. సరే ఈ నెల అయిపోయింది, ఇంకో నెల జూలైలో ఇస్తారు అనే లోపల జూలైలో శ్వేతపత్రాల గురించి, మదనేపల్లి ఫైల్స్ గురించి మాట్లాడతారు. సరే ఇంకో నెల ఇస్తారని చూసే లోపల తిరుపతి లడ్డు అంటారు. ఇంకో నెల అనే లోపల రేషన్ బియ్యం అంటూ సీజ్ the ship అంటాడు ఇంకో పెద్ద మనిషి వచ్చేసి. తర్వాత ఇంకో నెల అన్నా ఇస్తారా అంటే పద్నాలుగు లక్షల కోట్లు ఈ రాష్ట్రం అప్పుల్లో ఉందంటారు. ఇంకో నెల వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ విషయాల గురించి మాట్లాడతారు. ఎంతసేపు ఉన్న డైవర్షన్ పాలిటిక్స్, ప్రజలు పథకాలు అడుగుదామనే లోపు ప్రజలకి పథకాల ఆలోచన రాకుండా ఈ రాష్ట్రంలో ఏమో జరుగుతుంది అని వీళ్ళ అందరూ సృష్టించడం జరిగింది. ఈ పన్నెండు నెలలుగా వీళ్ళు వీళ్ళేదైనా సిమిలర్గా ఒకటి చేసినారంటే జగన్మోహన్ రెడ్డి గారు జపం చేయడం, ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి. ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు అది ఇది అని చెప్తున్నారు తప్ప మీరు ఏం చేస్తున్నారో ఒక్కరు కూడా మీడియా ముందరకు వచ్చి చెప్పే అవకాశమే లేదు. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగితే ప్రతిపక్ష హోదా కూడా లేదు అంటాడు. ప్రతిపక్ష హోదా లేకుండా ప్రెస్ మీట్ ముందర కూర్చొని అడుగుతుంటేనే ఒక్కోడు అట్లే భయపడుతుండు, సమాధానం కూడా ఇవ్వలేక. కేవలం ఒక్కసారి అసెంబ్లీలో అడుగు పెడితే నూట అరవై మంది ఎమ్మెల్యేలు నోరు మూసుకొని కూర్చోవాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు.